అందరికీ నమస్కారం. 2025వ సంవత్సరం భాద్రపద కృష్ణపక్ష మహాలయ అమావాస్య ఎప్పుడు వచ్చింది, అమావాస్య ప్రారంభ ముగింపు సమయాలు తెలుసుకుందాం. ప్రతి సంవత్సరం భాద్రపద మాసంలో వచ్చే కృష్ణపక్ష పాడ్యమి నుంచి కృష్ణపక్ష అమావాస్య వరకు ఉన్న 15 రోజుల కాలాన్ని మహాలయ పక్షం అంటారు. ఈ 15 రోజుల కాలంలో మన పూర్వీకుల తిథి రోజు తర్పణాలు, శ్రాద్ధకర్మలు చేయలేని వారు మహాలయపక్షం చివరి రోజైన మహాలయ అమావాస్య రోజు తర్పణాలు విడుస్తారు. ఈ మహాలయ అమావాస్యనే పితృ అమావాస్య, పెద్దల అమావాస్య అని కూడా అంటారు. 2025వ సంవత్సరం భాద్రపద కృష్ణపక్ష మహాలయ అమావాస్య సెప్టెంబర్ 21వ తేదీ ఆదివారం రోజు వచ్చింది. అమావాస్య తిథి ప్రారంభం 2025 సెప్టెంబర్ 21 ఆదివారం అర్ధరాత్రి 12:16 ప్రారంభమవుతుంది. అమావాస్య తిథి ముగింపు 2025 సెప్టెంబర్ 22 సోమవారం అర్ధరాత్రి 1:23 ముగుస్తుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you.